హలో ఫ్రెండ్స్, ఈరోజైతే మీ ముందుకు ఇంకో కొత్త కాన్సెప్ట్తో వచ్చేసాను అనమాట. మా చెల్లికి నేను జడ వేస్తున్నాను, డబల్ సాగర్ జడ అని పేరు పెట్టేశాను దానికి నేనే. ఏంటంటే ఇప్పుడు పిల్లలు స్కూల్కి పోయేటప్పుడు రెండు జడలు వేసుకొని పోండ్రా అంటే ఆవు అంటారు. అదే కొంచెం ఇలా మనం స్టైల్గా వేసి పంపిస్తే ఆ భలే ఉందని వేసుకోబోతారు. ముందు కాలంలో ఏంటంటే మనము అమ్మోళ్ళని రెండు జడలు మా కొంచెం స్టైల్గా ఏమని అడిగితే ఆ ఏం స్టైల్ అనేసి ముందర నుంచి తిప్పేస్తారు. ఇంకా లేకపోతే రెండు పాయాలు తీసుకొని అల్లేసి రెండు జడలేసి రిబ్బన్లు కట్టి పంపించేసేవాళ్ళు స్కూల్కి. కానీ ఈ కాలం పిల్లలు ఎక్కడ అట్లా ఒప్పుకోరు కదా. సో ఇలా కానీ మనం ట్రై చేసామంటే కొంచెం ఇష్టంగా వేసుకెళ్తారు. ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ జడ వేసుకుంటే రెండు పక్కల అల్లేసిన తర్వాత అసలు జుట్టు ఒక్క పాయ కూడా బయట రాదనమాట, నీట్గా ఉండిపోతాయి. చిన్న చిన్న బేబీ హెయిర్ ఉన్నోళ్ళు ఇట్లాంటివి ట్రై చేయొచ్చు అనమాట. చాలా బాగుంటుంది జడ వేసాక లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ జడ నేను ఎక్కడ నేర్చుకున్నానా అని మీకు డౌట్ వచ్చిందంటే అసలు నాకు ఎవరు నేర్పించలేదు ఈ జడ. పక్కింటి అక్క నాకు సింగిల్ సాగర్ జడ వేసేదనమాట. అది చూసి అరే భలే ఉంది కదా ఈ జడ, నాకు భలే ఇష్టము, అందుకనేసి నేను అది ఎలా వేయాలా అనేది నేర్చుకునేసాను. సో అది మనం రెండు జడలకు ట్రై చేస్తే ఎట్లుంటుందా అని మా చెల్లి పైన ప్రయోగించాను. అది కొంచెం సక్సెస్ఫుల్గానే వచ్చింది. ఫస్ట్లో కొంచెం ఫ్లాస్ ఉన్నాయి కానీ తర్వాత మెల్లమెల్లగా నేను రెక్టిఫై చేసుకొని నీట్గా ఎలా వేయాలి అనేది నేర్చుకున్నాను. సో జడ వేసిన తర్వాత ఇలా ఇలా అనుకునేసామంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట జడ. సో రెండు సైడ్లు వేసేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం స్టైల్గా వేసుకోవాలన్నా ఇట్లే నార్మల్గా వేసుకోవాలన్నా బాగుంటుంది అనమాట. ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్. బాయ్.